ఫోర్ పిల్లర్స్ ఫిలిం హౌస్ నిర్మాణ సంస్థలో ఓ సినిమాను తీయబోతున్నామని, ఆ షూటింగ్ అంతా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో తీయనున్నామని చిత్ర నిర్మాత ముక్కు రాధాకృష్ణ గౌడ్ తెలిపారు. ఈ మేరకు నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తమ బ్యానర్పై తీసే సినిమాలో నటీనటులు, కళాకారులకు అవకాశం కల్పిస్తున్నామన్నారు. ఇందుకోసం మార్చి పదిహేడు, పద్దెనిమిది తేదీలలో సినీ ఆడిషన్స్ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ అవకాశాన్ని కళాకారులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో చిత్ర దర్శకుడు Praveen Banda, D O P Venky Dommaraju, co director Srinivas Rai, co producer Naveen, unit సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ముక్కు రాధాకృష్ణ గౌడ్. నేను ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నాను. మేము నూతనంగా ఒక సినిమాని ప్రారంభించబోతున్నాం. ఈ సినిమా ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఇరవై నాలుగు రోజుల పాటు షూటింగ్ జరుపుకోబోతా ఉంది. అందులో భాగంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి కళాకారులను, నూతన నటీనటులను, అలాగే వెబ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే యూట్యూబర్స్ కావచ్చు, ఇలా కళారంగం పట్ల అభిరుచి ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తాము, ఈ సినిమాలోకి తీసుకుందాం అనే ఉద్దేశంతో ఆడిషన్స్ ఏర్పాటు చేశాము. రేపటి రోజున Chennai hospitals information centre Magunta layout నందు ఈ యొక్క కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా నిర్వహించబడుతుంది. మా సినిమాకి సంబంధించినటువంటి డైరెక్టర్స్, తర్వాత మిగతా టీం అంతా కూడా ఈ ఆడిషన్స్లో పాల్గొని కళాకారులని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి జిల్లా వాసులందరూ కూడా, ఆసక్తి గల కళాకారులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు వెంకీ దొమ్మరాజు. నేను ఈ మూవీకి డిఓపిని. అలాగే మేము నలుగురం ఫ్రెండ్స్ టెక్నీషియన్స్ని వన్ ఆఫ్ the ఇన్వెస్టర్స్గా four pillars film house అనే బ్యానర్తో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మన ముక్కు రాధాకృష్ణ గౌడ్ గారు కూడా వన్ ఆఫ్ the producer. ఇక్కడ ఈ నెల్లూరు చుట్టుపక్కల పరిసరాల్లో చేయడానికి కారణం ఏంటంటే, మా కథ నైంటీస్ నైంటీస్లో జరుగుతున్న కథ, ఆ వింటేజ్ లుక్ రావడం కోసం ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిసరాల్లో లొకేషన్ చూసుకున్నాం, మాకు యాప్ట్గా అనిపించాయి. అందుకే ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం. సినిమా మొత్తం ఇక్కడే చిత్రీకరణ జరుగుతుంది. ఈ షెడ్యూల్ మాత్రం ఒక ట్వంటీ ఫోర్ డేస్ ప్లాన్ చేసాము. ఇక్కడున్న లోకల్ టాలెంట్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం అనుకొని ఇక్కడ ఒక చిన్న ఆడిషన్ పెట్టడం కూడా జరిగింది. తప్పకుండా మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే మా డైరెక్టర్ గారు ప్రవీణ్ బండా గారు, ఇతను కూడా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చాలా మూవీస్ వర్క్ చేశారు. మేమందరం నలుగురు టెక్నీషియన్స్గా ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. మాకు అందరూ సహకరిస్తున్నారు. కథ కూడా చాలా బాగా వచ్చిందండి. Crime drama suspense thriller movie. ఈ డెఫినెట్గా ఒక మంచి మూవీ అండి. ఇక్కడ ఈ మూవీని ఈ మూవీలో ఎవరు నటించినా డెఫినెట్గా మంచి సినిమా చేసామని చెప్పుకోగల చెప్పుకోవటానికి అవకాశం ఉంటుంది. అందరూ సహకరించండి. Thank you అండి.
నమస్కారం అండి, నా పేరు Praveen Banda. I'm upcoming and debut director. This is my first film.
ఫోర్ పిల్లర్స్ ఫిలిం హౌస్ అనే ఒక సంస్థని నలుగురు ఫ్రెండ్స్ మేము ఏర్పాటు చేసుకొని మేమే స్వయంగా సినిమా నిర్మాణంలోకి అడుగుపెట్టి కొత్త నటీనటులకి, కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయాలన్న ఒక ఉద్దేశంతో నెల్లూరు మరియు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో గల చుట్టుపక్కల గ్రామాల్లో మా సినిమా చిత్రీకరణ జరుపుకోబోతుంది. ఆసక్తి గల నటీనటులు, యూట్యూబర్సు, రంగస్థల కళాకారులు మాతో పాటు పాలు పంచుకొని మా మూవీలో నటించి మీ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఈ నెల నైన్టీన్ నుంచి మా షూటింగ్ జరుపుకోబోతుంది. ఇవాళ రేపు టూ డేస్ మీ కొరకు ఇక్కడ మేము ఆడిషన్ పెడుతున్నామండి. మీరందరూ పాల్గొని మీ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకొని మా సినిమాలో అవకాశం పొంది మీరు కూడా సినీ రంగంలో రాణించాలని చెప్పి కోరుకుంటున్నామండి. మీ ఫ్రెండ్స్, నలుగురు ఫ్రెండ్స్ కలిసి, ప్రవీణ్, నా పేరు ప్రవీణ్ బండా అండి, నా ఫ్రెండు వెంకి దొమ్మరాజ్ అండి, అతను డిఓపిగా ఆయన ఒక ప్రొడ్యూసర్ అండి, ఈశ్వర్ గారు డిజైనర్ అండి, ఆయన ఒక ప్రొడ్యూసర్ అండి, రవి అల్పూరి ఆయన ఒక ప్రొడ్యూసర్ అండి, అన్న రాధాకృష్ణ గౌడ్ అన్న కూడా మా దాంట్లో ఒక ప్రొడ్యూసర్గా పాల్పంచుకుంటున్నారు. ఇలా మేమంతా కలిసికట్టుగా చేస్తున్నాము.
నవీన్ co producer.
నవీన్ గారు కో ప్రొడ్యూసర్గా మనకు మన మూవీలో వ్యవహరిస్తున్నారండి. ఇలా మేమంతా కలిసికట్టుగా ముందుకెళ్తూ ఒక నైంటీస్ నైంటీస్ జరిగే ఒక విలేజ్ క్రైమ్ డ్రామా మన నెల్లూరు పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకోబోతుంది కాబట్టి మీరందరూ పాల్గొని మీరు కూడా మాతో పాటు రాణించాలి ముందుకని చెప్పేసి కోరుకుంటూ thank you so much.
నమస్తే అండి అందరికీ. ఇది మా ఫోర్ పిల్లర్స్ ఫిలిం హౌస్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము. ఈ షూటింగ్ మొత్తం వచ్చేసి మా సొంత ఊరు సౌత్ మోపూర్ గ్రామంలోని పంతొమ్మిదో తారీఖు ఉదయం నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కలిసి రేపు ఆడిషన్ జరుగుతుంది. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చండి.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.